UNLOCK TALENTS YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం.
నేను ఈశ్వరప్రగడ HARI BABU, హైదరాబాద్లో తెలంగాణ హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం సెక్యులరు, ఫెడరల్ ఈ పదాలను రాజ్యాంగ పీఠికలో పెట్టడానికి సోషలిస్ట్ సభ్యుడు కేటీ షా ప్రతిపాదిస్తే అంబేద్కర్ గారు అభ్యంతరం తెలియజేశాడని మనం మాట్లాడుకున్నాం. మీకు ఆ విషయంలో సెక్యులరు, ఫెడరల్ దానివల్ల జరిగినటువంటి అనర్థాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను. ఇక సోషలిస్టు, సెక్యులర్ ఫెడరల్ వల్ల నెహ్రూ కుటుంబమే దెబ్బతిన్నది. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి హత్యలకు దారితీసినాయి. కానీ సోషలిస్టు ఏమిటంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి నిరుపేదలు, రైతులు, 1 కోటి మంది రైతుల ఆత్మహత్యలకు దారితీసింది. ఈ సోషలిస్టు విధానం ఏంటంటే ఆర్థిక వనరులను పంపిణీ చేయాలి అంటారు. అది తప్పు పద్ధతి. వనరులను ఎందుకు పంపిణీ చేయాలి? దానివల్ల ఉత్పాదకత దెబ్బతింటుంది. ఉత్పాదకత జరిగిన తర్వాత దాని పంపిణీలో ప్రభుత్వ పెత్తనం ఎప్పుడూ ఉంటుంది. సపోజింగ్ ఒక రైతు దగ్గర 100 ఎకరాలు, 500 ఎకరాలు, 1000 ఎకరాలు ఉండటం వల్ల దేశానికి వచ్చిన నష్టము లేదు. దాని బదులు మనం ఇది ఒక రిఫార్ము సోషలిస్ట్ ప్యాటర్న్, నెహ్రూ గారు కూడా సోషలిస్ట్ ప్యాటర్న్లో నడిపాడు. అంబేద్కర్ గారు వద్దన్నా కూడా వినకుండా. దీనివల్ల ఏమైంది? పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర నుంచి భూములు లాక్కొని ఒక్కొక్క రైతుకి 3 ఎకరాలు, 5 ఎకరాలు పంపిణీ చేశారు. అట్లాగే కౌలుదారీ చట్టం తీసుకొచ్చి దున్నేవాడిదే భూమి అని భూమిని వాళ్ళకి అప్పచెప్పారు. దీనివల్ల ఏమైందంటే భూమి నేచర్ ఏంటి అంటేనేమో అసలే తక్కువ ఉత్పాదకత కలిగినటువంటి భూములు, వ్యవసాయం పెద్ద ఆదాయ వనరులు కావు అవి. 5 ఎకరాలు మనం ఇస్తే ఇద్దరు కొడుకులతో పంచుకుంటే జస్ట్ 10 సంవత్సరాల కాలంలోనే అది తండ్రి కొడుకులు ఒక్కొక్కడికి ఎకరన్నర వచ్చింది. ఈ ఎకరన్నరలో ఏం వ్యవసాయం చేస్తాడు? ఎకరన్నర మీద ఆదాయం సంవత్సరానికి ఒక 25,000 ఉంటుంది. అంటే నెలకు 2,000 రూపాయలు. కుటుంబం బతుకుతుందా నెలకు 2,000తోటి? దీని బదులు వీధి చివరిన పండ్ల కొట్టో, కూరగాయల కొట్టో, బడ్డీ కొట్టో పెట్టుకుంటే అంతకన్నా 10 రెట్లు ఎక్కువ వస్తాయి. పేరుకు చూస్తేనేమో రైతు, రైతు కూలీ కాదు. ఈ ఎకరన్నర పండే పంటలో అతను బ్రతకలేడు. దాన్ని కౌలుకిచ్చిపోదామంటే కౌలుదారీ చట్టాలు ఇట్లాంటివి పట్టుకొచ్చారు కదా అంటే, ఒకసారి కౌలుకిస్తే కౌలు కట్టకపోయినా సరే దానిని ఖాళీ చేయించడానికి వీల్లేదు. అందువల్ల కౌలుకి ఇవ్వాలంటే భయం. కౌలుకిచ్చి పట్నం పోయి ఏదో కూలీనాలి చేసుకొని ఏదో షాప్ పెట్టుకొని బ్రతుకుదామంటే దీన్ని కౌలుకిస్తే మళ్ళీ వెనక్కి రాదేమని భయం. దీనివల్ల ఏమవుతున్నదంటే ఆ భూమిని వదులుకొని పోలేడు, దాన్ని దున్ని బ్రతకలేడు.
ఇంటి అవసరాల కోసం, పెళ్ళిళ్ళ, చదువుల, వైద్యమా, దీనికోసం ఎరువులక విత్తనాలక అప్పు తెస్తున్నాడు. జస్ట్ 2-3 లక్షల అప్పు కోసం చివరికి అసువులు బాస్తున్నాడు. నేను గమనించాను కదా అంటే ఈ చనిపోయిన రైతుల ఇళ్ళకి నేను కనీసం ఒక 100 మంది ఇళ్ళకి పోయి ఓదార్చి నా చేతనైనా 3,000 రూపాయలు సాయం చేసి వచ్చేవాడిని. ఎందుకంటే అప్పటికి దహన సంస్కారాలకి డబ్బులు ఉండేవి కాదు. ఇది నేను 20 ఏళ్ల క్రితం మాట చెప్తున్నాను. నా స్థాయి కూడా అప్పట్లో అంతకంటే పెద్దగా లేదు. నేను గమనిస్తే ఈ ఆత్మహత్య చేసుకున్న 1000 మందిలో 999 మంది 3 ఎకరాల లోపు రైతులు లేదా కౌలు రైతులు. కానీ ప్రభుత్వం ఈ దిశగా ఆలోచిస్తున్నదా? లేదు. ఇప్పుడు మీరు లోన్ వైవర్ ఇచ్చినా, ఉచిత విద్యుత్ ఇచ్చినా, లేకపోతే కొత్తగా ఏదో పెట్టారు భూకి సబ్సిడీ ఎకరానికి ఇంత అని ఇస్తున్నారు కదా రైతుకి, ఇవి కానీ ఎవరికి పోతున్నాయి? నాకు ఎకరన్నర ఉంటే నాకు మీరు 7,000 6,000 ఇస్తారు. కానీ 50 ఎకరాలు ఉన్నవాడికి వాడికేమో 5 లక్షల రూపాయలు వస్తున్నాయి. అందువల్ల ఏంటంటే ఈ చిన్న రైతులను రక్షించే విధంగా భారతదేశ ఆర్థిక విధానము లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే అస్తవ్యస్తంగా ఉంది. ఓటు బ్యాంకు కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, నేను ఉచిత విద్యుత్ ఇస్తా అని ఒకరు, లేకపోతే నేను రైతు బంధు ఇస్తా అని ఒకరు, లేకపోతే లోన్ వైర్ మాఫీ చేస్తా అని ఒకరు. లోన్ వేవర్ మాఫీ చేస్తే కూడా నాకు ఎకరన్నరకి ఎంత లోన్ వచ్చింది? నాకు 30,000 40,000 వచ్చింది. 50 ఎకరాలు ఉన్నవాడు శుభ్రంగా 10 లక్షలు 15 లక్షలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ రకంగా ఏంటంటే సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు 1000లో 999 మంది 3 ఎకరాల లోపు రైతులు లేదా కౌలు రైతులు. దీనికి బాధ్యత ఎవరు వహించాలి అంటే ఈ సోషలిస్ట్ ప్యాటర్న్లో ఇవాళ వ్యవసాయ భూములను విభజించడానికి ఎవరు కారణమయ్యారో వాళ్ళు ఈ కోటి మంది రైతులు. కోటి మంది అని ఎందుకంటున్నానంటే ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే 3 లక్షల మంది గత 20 ఏళ్లలో 25 ఏళ్లలో జరిగినాయి. మరి 30 రాష్ట్రాల్లో కోటి అనేది చాలా తక్కువ, అంతకన్నా ఎక్కువ కూడా జరిగి ఉండొచ్చు. అందువల్ల ప్రభుత్వం ఈ దిశగా సీరియస్గా ఆలోచించాలి. ప్రొడక్షన్ పూర్తయిన తర్వాత ఒకడికి 1000 ఎకరాలు ఉండొచ్చు కాక పండించుకుంటే తినేస్తాడా ఏంటి? అందులో 25% ట్యాక్స్ కట్టాలని పెట్టండి, లేకపోతే 25% లెవీ పెట్టాలని పెట్టండి ఈ రేటుకి, దాన్ని అందరికీ పంచండి. దాని బదులు ఈ డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు. ఈ ఎకరన్నరలో ఏంటంటే 365 రోజులు సరిపడే పని ఉండదు అతనికి. ఒక నెల రోజులు, నెల 15 రోజులు ఉంటుంది, మిగతా అంతా ఖాళీ. దీన్ని డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు అర్థశాస్త్రంలో. ఇది ప్రభుత్వాలు దీని గురించి ఆలోచించి ఆర్థిక వనరులను కాదు మీరు పంచాల్సింది, ఉత్పత్తిని పంచండి, అంతేగాని ఉత్పాదక శక్తిని కాదు. ఉత్పాదక శక్తిని పంపిస్తే ఏమవుతుంది అంటే ఆప్టిమమ్ ఎకానమీ అనేది జరగదు. నా ఎకరన్నరలో నేను బోరు తీసే శక్తి నాకు లేదు, నేను పురుగు మందు కొడతా పక్కవాడు కొట్టడు, అక్కడి నుంచి మళ్ళీ వస్తాయి. నేను ఎలుకల మందు కొడతా పక్కవాడి నుంచి నాకు ఎలుకలు వస్తాయి. తర్వాత చిన్న ఒడిదుడుకులు కూడా ఒక సంవత్సరం పంటలో రేట్లు తేడా వచ్చినా కూడా తట్టుకోలేక ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీళ్ళను ఓటు బ్యాంకుగా ఆలోచించే బదులు ఆర్థికపరమైనటువంటి ఆలోచన చేసి ప్రభుత్వాలు చేస్తే దేశానికి కూడా అభివృద్ధి జరుగుతుంది. మనం చదువుకున్నాం రాజ్యాంగ పీఠికలో ముందుగా భారతదేశ నిర్మాణం, to constitute India into a sovereign democratic republic, అదే భారతదేశం యొక్క బేసిక్ స్ట్రక్చర్ అనేది నా అభిప్రాయం. అందులో సోషలిస్టు, సెక్యులర్ అన్న పదాలు చేర్చటం కుదరదు. ఎందుకనంటే రాజ్యాంగం యొక్క ఆశయాలు ఉంటాయి రాజ్యాంగ పీఠికలో. అందువల్ల రాజ్యాంగ పీఠికలో ఏంటంటే పరస్పర విరుద్ధమైనటువంటి భావనలు పెట్టడానికి వీల్లే. తర్వాత మీరు రాజ్యాంగ పీఠికని కనుక మార్చారు అంటే, దాని యొక్క ఆశయాలు మార్చారు అంటే రాజ్యాంగంలో ఆ తర్వాత ఉన్న అధికరణాలు అన్నీ కూడా పనికి రాకుండా పోతాయి. ఎందుకంటే మిగతా అన్ని అధికరణాలు మనం దేనికోసం రాసుకున్నామంటే సోవరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ సాధించటం కోసం రాసుకున్నాం. దాని బదులు మీరు తీసుకొచ్చి ఇస్లామిక్ అనో లేకపోతే కమ్యూనిస్టిక్ అనో అని రాశారనుకోండి, మిగతా రాసినటువంటి రాజ్యాంగ అధికరణాలు పనికిరావు. అందువల్ల ఏంటంటే మనం సోవరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అన్న దాంట్లో సెక్యులర్ అనేది పెట్టకూడదు. ఎందుకంటే మనం జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీలో liberty of faith, belief and worship ఇచ్చుకున్నాం. అందులో తీసుకొచ్చి సెక్యులర్ ఎట్లా పెడతారు? అట్లాగే సెక్యులర్ మీరు సోషలిస్ట్ కూడా పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రాపర్టీ అనేది భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కు. ఇది 1978లో 43వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని ప్రాథమిక హక్కు నుంచి తొలగించి ఆర్టికల్ 300A కింద రాజ్యాంగ హక్కుగా పెట్టారు. అంటే ఈవెన్ then ప్రాథమిక హక్కు కాకపోయినా అది కూడా భారత ప్రజల రాజ్యాంగ హక్కు. అట్లాగే ఫెడరల్ అనేది ఒక అర్థం పర్థం లేని మాట. ఫెడరల్ అనేది ఒక రిలేషన్షిప్ని సూచించే పదం కాదు. ఫెడరల్ అంటే సెంట్రల్ అని అర్థం. ఈ విధంగా ఏంటంటే ఇంగ్లీష్ని సరిగా అర్థం చేసుకోకుండా ఈ భారతదేశం రాజ్యాంగాన్ని సరిగా వినియోగించుకోలేకపోయింది అనేది నా అభిప్రాయం. అయితే దానికి తోడు రాజ్యాంగ రచయితలే దీన్ని ఉల్లంఘించారు. మొట్టమొదటి ఎన్నికల్లో 1952లో జరిగినాయి. అందులో 53 రాజకీయ పార్టీలు పోటీ చేసినాయి. 53.
అంబేద్కర్ గారి Scheduled Caste Federation of India ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, సోషలిస్ట్ ఉంది, కమ్యూనిస్ట్ ఉంది, హిందూ మహాసభ ఉంది, ఇంకా అనేకమైనటువంటి సిక్కుల పార్టీ ఒకటి ఉంది, మరాఠాల పార్టీ ఒకటి ఉంది, హిల్ పీపుల్స్ పార్టీ, ఇట్లా రకరకాల కులము, మతము, భాష, ప్రాంతము అనేక రకాల ముక్కల చెక్కలు చేసుకొని రాజకీయ పార్టీలు పెట్టుకొని ప్రజలను ఆ విధంగా రెచ్చగొట్టి ఎన్నికలకు పోయారు. పోతే కాంగ్రెస్ పార్టీ 45% ఓట్లు సాధించింది, 45. కానీ పార్లమెంటులో అవి 75% సీట్లు సాధించింది. 45% ఓట్లతోటి 75% సీట్లు సాధించింది. అంటే మిగతా పార్టీలన్నీ కనుక ఏకమై ఉంటే వాళ్ళకి 55% కదా వచ్చింది, వాళ్ళే అధికారంలోకి వచ్చి ఉండేవాడు. అట్లాగే ఏంటంటే భారతదేశంలో ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కూడా పూర్తి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రభుత్వం కాదు. మీరు ఏం చేసినా సరే ఏంటంటే కనీసం 51% ఓటర్ల మద్దతు ఉన్నటువంటి పార్టీ అధికారంలోకి ఇచ్చే విధంగా మనం రాజ్యాంగాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే కోయలిషన్ ద్వారా వస్తే ఏమవుతుంది అంటే దేశం మీద పరిపాలన చేసినటువంటి కేంద్ర జాతీయ పార్టీకి పట్టు ఉండదు. ఎందుకంటే ఆ పార్టీలో సభ్యులు ఏ రకమైనటువంటి అవినీతి చేసినా కూడా వాళ్ళపై చర్యలు తీసుకోలేనటువంటి అవస్థలో ఉండిపోతాం. ఇక బయట నుంచి సపోర్ట్ చేయటం అనేది మరి అంతకన్నా దారుణం. ఏ రకమైన బాధ్యత లేకుండా అధికారాలు అనుభవించటం అంటే బయట నుంచి సపోర్ట్ చేయటం. ఇది మనం చూసాం గతంలో. ఇందిరాగాంధీ గారు బయట నుంచి సపోర్ట్ చేసి ఆ తర్వాత విత్డ్రా చేస్తే ఆ ప్రభుత్వం పడిపోతే మధ్యంతర ఎన్నికలకు పోయాం. ఇదే జరిగింది 1980లో జనతా పార్టీకి కూడా. ఈ కోయలిషన్ గవర్నమెంట్స్ ఫెయిల్ అయ్యి 1977లో అధికారంలోకి వచ్చిన వాళ్ళు 1980లోనే కుప్పకూలిపోయారు, 3 సంవత్సరాల్లోనే. అప్పటికే ఇద్దరు ప్రధానమంత్రులు మారి. ఇక వెంటనే ఎన్నికలు పెడితే 11వ లోక్సభ కూడా అంతకంటే కూడా అస్థిరమైనటువంటిది ఏర్పడింది. 1980 నుంచి 82 లోపల ముగ్గురు నలుగురు ప్రధానమంత్రులు మారారు. దేవేగౌడ, విపి సింగ్, ఐకే గుజ్రాలు, ఇట్లా ఇంతమంది చేసి కూడా 2 సంవత్సరాల్లోనే కుప్పకూలిపోయింది. అందువల్ల ఏంటంటే ఈ రాజకీయ అస్థిరతకు కారణం ఏంటంటే సింగిల్ సీటు మెజారిటీతోటి పరిపాలనలోకి రావడం అనేది ఈ అస్థిరతకు కారణం. అదే రాష్ట్రపతి అనుకోండి, అందరూ కలిసి ఎన్నుకున్న తర్వాత అతన్ని ఇంపీచ్ చేయటం అనేది అసాధ్యం. ఆర్టికల్ 61 కింద ఆయన్ని కనుక ఇంపీచ్, అభిశంసన చేయాలి అంటే ఉభయ సభలలో రెండింట మూడు వంతుల మూడింట రెండు వంతుల మెజారిటీ విడివిడిగా ఉండాలి.
మూడింట రెండు వంతులు కాదు, 100% మెజారిటీ ఉన్నా కూడా రాష్ట్రపతి రాజ్యాంగ ఉల్లంఘన చేయకపోతే అతని అభిశంసన చెల్లదు. అప్పుడు దేశ ప్రభుత్వాలు ఎంత స్థిరంగా ఉండేవో ఆలోచించండి. ఇప్పటిలాగా మనం 13 రోజుల ప్రభుత్వాలు చూసాం కేంద్రంలో, రాష్ట్రాల్లో అయితే ఒకరోజు ప్రభుత్వం చూసాం, 2-3 నెలల ప్రభుత్వాలు చూసాం. ఈ రకమైన రాజకీయ అస్థిరత, అవినీతి, ఎమ్మెల్యే ఎంపీలను అమ్మటం, కొనుక్కోవడం ఇవన్నీ జరగకూడదు అంటే మనం రాష్ట్రపతి పరిపాలనలోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. అట్లాగే ఇవాళ మీరు అన్నారు ఇప్పుడున్న రాష్ట్రపతి గారు ఏం చేస్తారు అని. అసలు ఆ ఎన్నిక విధానంలో మారాలి, మన మైండ్ సెట్లో మారాలి, ఈ రాజ్యాంగ పరిజ్ఞానం అనేది ముందు రావాలి. నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు మోడీ గారు లాంటి వ్యక్తి ఈ దేశానికి రాష్ట్రపతిగా పగ్గాలు చేపడితే పరిపాలన పూర్తి రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. నేను కోరుకునేది ఇలాంటి వ్యక్తులు ఈ దేశానికి రాష్ట్రపతిగా వస్తే 5 సంవత్సరాలు సుస్థిరమైనటువంటి పరిపాలన చేస్తారు. అప్పుడే ఈ దేశం నిజంగా 5 సంవత్సరాల పాటు శాంతి సౌభాగ్యాలతోటి అభివృద్ధి పదంలో నడుస్తుంది. లేకపోతే ఇప్పుడు 365 రోజులు ఎన్నికలే ఏదో రాష్ట్రంలో ఏదో ఒక నియోజకవర్గంలో. ఇది రాజ్యాంగంలో మధ్యంతర ఎన్నికలు లేవు, మెజారిటీ పరిపాలనలు లేవు. ఇది రాజకీయ పక్షాలు, న్యాయ వ్యవస్థ, న్యాయ కోవిదులు, పత్రికా రంగం వాళ్ళు, మేధావులు అందరూ గమనిస్తే ఈ దేశానికి మంచి జరుగుతుందనేది నా అభిప్రాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.